రంగారెడ్డి జిల్లా చేయూత ఉమెన్ కమ్యూనిటీ సెంటర్లో న్యూట్రిషన్ ఫుడ్ ను అందించారు. ఈ కార్యక్రమం న్యాయ సేవాధికార సంస్థ senior civil judge Indira, light organisation ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా చేయూత ఫౌండేషన్ ప్రాజెక్టు డైరెక్టర్ లక్ష్మీప్రియ మాట్లాడారు. చేయూత ఫౌండేషన్ సంస్థ ద్వారా న్యూట్రిషన్ ఫుడ్ అందించిన లైట్ ఆర్గనైజేషన్ కు ఎలాంటి సమస్య వచ్చినా న్యాయ సేవ సదన్ తరపున ఉచిత న్యాయం అందిస్తామన్న జడ్జి ఇందిరాకు కృతజ్ఞతలు తెలిపారు.
డైరెక్టర్గా పనిచేస్తున్నాను చేయూత ఉమెన్ కమ్యూనిటీ బేస్డ్ ఆర్గనైజేషన్లో. ఇవాళ మా దగ్గర డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ నుంచి రంగారెడ్డి కోర్టు నుంచి డి ఇందిరా మేడం ఇంకా వచ్చి, ఇంకా మా దగ్గర ఇంకోటి లైట్ ఆర్గనైజేషన్ నుంచి కూడా వాళ్ళు వచ్చి మా ఉమెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ న్యూట్రిషన్ సపోర్ట్ ప్రొవైడ్ చేశారు. దీంతోపాటు వాళ్ళకి మహిళలకి ఎలాంటి హక్కులు ఉన్నాయి, వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ దొరుకుతుంది లీగల్ సర్వీస్ అథారిటీ నుంచి మేడం వాళ్ళు మొత్తం అవేర్నెస్ ఇచ్చారు మా వాళ్ళకి. సో దీని గురించి మేము district legal service authority D Indira మేడంకి అండ్ శాంతికుమారి మేడంకి మా హృదయపూర్వక వందనాలు చెప్పుకుంటున్నానండి. Thank you so much అండి.